పవర్ షేరింగ్ ఉన్నట్టా లేనట్టా, భారతీయ జనతా పార్టీ కలుస్తున్నట్ట, కలవ లేకుండా దూరంగా ఉంటున్నట్ట, ఈ రెండు విషయాల్లో అయితే క్లారిటీ లేదు. ఎంత పెద్ద సభ పెట్టినా, ఎంతమంది జనం అక్కడికి వచ్చినా, ఎంతమంది హేమాహేమీలు మాట్లాడినా ఈ రెండు విషయాల్లో అయితే క్లారిటీ ఇవ్వట్లేదు. ఇంకా బీజేపీ వస్తుందనే ఆశ ఉంది అంటూ Pawan కళ్యాణ్ గారైనా నోరు విప్పుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, టీడీపీ పెద్దలు కానీ, లేదంటే Chandrababu నాయుడు గారు కానీ అస్సలు ఆ ఊసే ఎత్తట్లేదు. అసలు బీజేపీ అనే పదమే ఆయన నోటి నుంచి రావట్లేదు. నిన్న నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడారు, బీజేపీ వస్తుంది, Pawan కళ్యాణ్ గారు తీసుకొస్తారనేది. Pawan కళ్యాణ్ గారు ఆల్రెడీ మొన్నటి నుంచే మాట్లాడుతున్నారు తప్ప Chandrababu నాయుడు గారు అయితే ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడలేదు. అలాగే పవర్ షేరింగ్ విషయంలో కూడా, అంటే Pawan కళ్యాణ్ గారికి సీఎం పదవి ఇస్తారా లేదా, ఎందుకంటే హరిరామ జోగయ్య గారు కూడా మొన్న రాసిన లేఖలో 80 స్థానాలు 2.5 ఏళ్ళు ఖచ్చితంగా సీఎం పదవి తీసుకుంటేనే అదే గౌరవప్రదమైన పొత్తు, అదే ప్రయోజనం, ఖచ్చితంగా మీ లక్ష్యం నెరవేరాలంటే అది చెయ్యాలి అంటూ లేఖ రాశారు. ఆ లేఖ రాసినందుకు మంచి స్ట్రాంగ్గానే నిన్న సమాధానం చెప్పేశారు. దెబ్బకి క్షమాపణ చెప్పి మళ్ళీ ఒక లెటర్ రాసుకున్నారు హరిరామ జోగయ్య గారు. మరి బాగా హర్ట్ అయ్యారు, లేదంటే ఆయన మాటలు హర్ట్ చేసినాయో, ఓకే అది పక్కన పెట్టేస్తే అసలు పవర్ షేరింగ్ ఉంటుందా లేదా అంటే ఆయన ఆ ఊసి ఎత్తట్లే, అసలు సీట్ల విషయంలోనే అడగద్దు అంటుంటే ఇంకా సీఎం పదవి గురించి ఆయన ఏం మాట్లాడతారు, ఇంకా ఆయన ఏం అడుగుతారు? ఏమన్నంటే అది ప్రజలదే తప్పు, నన్ను గెలిపించుకోలేని మీదే తప్పు, నేను ఎలాగ సీఎం పదవి అడుగుతాను, నేను ఎలాగ ఇంతకు మించి సీట్లు కావాలని అడుగుతాను అంటూ ఆయనే రివర్స్లో క్లారిటీ ఇచ్చేస్తున్నారు. అంటే సీఎం పదవి షేరింగ్ అయితే లేనట్టేనా? చూద్దాం.